Welcome to NANDINI'S TALKS. ఈరోజు భోగి రోజు స్పెషల్ ఏంటంటే పులగం అన్నం, అంటే పెసరపప్పు వేసి అన్నం వండుకుంటారు, అందులోకి పచ్చి పులుసు పెడతారు. ఇప్పుడు పచ్చి పులుసు ఎట్లా పెట్టుకోవాలో అంటే మా స్టైల్లో అమ్మమ్మ అమ్మ వాళ్ళు ఎలా పెట్టేవాళ్ళో నేర్చుకుందాం. పచ్చి పులుసుకి 2 పెద్ద నిమ్మకాయ సైజు చింతపండునైతే నానబెట్టా, ఒక గంట ముందు నానబెట్ట. అంటే పులుసు ఈజీగా రావాలంటే మనం నానబెట్టుకోవాలి, లేదా వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. ఇప్పుడు ఒక వంకాయని తీసుకున్నాను. ఈ వంకాయని మామూలుగా అయితే నిప్పుల మీద కాల్చేవాళ్ళు. ఇప్పుడు మనకు నిప్పులు అందుబాటులో లేవు కాబట్టి స్టవ్ మీద దీన్ని కాల్చుకుందాం. దీన్ని బాగా కాలనివ్వాలి, సిమ్లో పెట్టి కాలనిద్దాం. లోపల కూడా ఉడకాలి కదా. ఇలా మొత్తం తిప్పుకుంటూ కాల్చుకోవాలి, మొత్తం కాలేటట్టు కాల్చుకోవాలి. ఇది వంకాయ అయితే కాలిపోయింది. ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు కూడా సన్నని మంట మీద కాలనివ్వాలి, అంటే మాడిపోకుండా లైట్గా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇవన్నిటిని ఇలా కాల్చుకుందాం. ఇలా కాల్చుకున్నాము. ఇవి కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాము, మరీ చిన్నగా అవసరం లేదండి. ఇది 2 రెమ్మలు కరివేపాకు. వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కాల్చుకుని పెట్టుకున్నాం కదా, వీటిని చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకుందాం. గింజలతో సహా కట్ చేసుకుందాం అండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా ఎండుమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇందులో కొంచెం కల్లుప్పుని వేస్తున్నాం. కల్లుప్పుని వేసి దీన్ని బాగా ఇందులో ఇలా పిసకాలి. బాగా బాగా స్మాష్ చేయాలి. ఇప్పుడు ఈ వంకాయని పై తోలు తీసేయాలి. పై తోలు తీసేసి అందులో వేసేద్దాం. ఇదిగోండి తీసాను. దీన్ని కూడా ఇందులో వేసి కలుపుకుందాం. బాగా కలుపుకో, ముక్కలు ముక్కలు అయ్యేటట్టు కలిపేసుకోవాలి.
అయితే కలిపి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇందులో కొన్ని వాటర్ పోసి పులుసు తీసుకుని ఇందులో పోసుకున్నాం. పులుసు తీసుకున్నాము, ఇందులో పోసి ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకుని కలుపుకోవాలి. బెల్లం అయితే మీ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బెల్లం వేస్తేనే టేస్ట్. జీలకర్ర అయితే మర్చిపోయానండి, ఇందులో జీలకర్ర కూడా వేసుకుని ఇందులో వేసుకుని స్మాష్ చేసుకుని కలుపుకుందాం. ఇది మన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.